శరీరంలో ఖనిజాలు, విటమిన్ల లోపం ఉన్నప్పుడు కనిపించే మొదటి లక్షణాలేంటో చెప్పిన డాక్టర్. నిర్లక్ష్యం వద్దు. ఆరోగ్యంగా ఉండడానికి శరీరానికి అనేక పోషకాలు అవసరం. ఈ పోషకాలు మన శరీర సరైన అభివృద్ధికి దోహదపడతాయి. అంతేకాకుండా అన్ని అవయవాల సరైన పనితీరుకు కూడా సహాయపడతాయి. అలాంటి వాటిలో vitamin D, magnesium, potassium, vitamin B twelve చాలా ముఖ్యమైనది. అయితే వీటి లోపం ఏర్పడినప్పుడు శరీరంలో కనిపించే మొదటి లక్షణాలేంటో హార్వర్డ్ డాక్టర్ సౌరభ్ సేతి చెప్పారు. Vitamin deficiency symptoms, health is wealth. పెద్దలు చెప్పిన మాట ఇది అక్షరాల నిజం. ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనినైనా చేయగలం. ఇక శరీరం సరిగ్గా పనిచేయడానికి సరైన పోషకాహారం అవసరం. శరీరానికి సరైన పోషకాలు అందకపోతే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే శరీరానికి పోషకాలంటే విటమిన్లు, ఖనిజాలు అవసరం. అయితే శరీరంలో విటమిన్ లేదా ఖనిజ లోపం ఏర్పడినప్పుడు అది ముందస్తు సంకేతాల్ని ఇవ్వడం ప్రారంభిస్తుంది. తీవ్రమైన ఆరోగ్య సమస్యల్ని నివారించడానికి ఈ లక్షణాల్ని ముందుగానే గుర్తించడం చాలా ముఖ్యం. అయితే చాలా మంది ఈ లక్షణాల గురించి లైట్ తీసుకొని పోషక లోపానికి గురవుతున్నారు. అయితే ప్రముఖ gastro enterologist Harvard డాక్టర్ సౌరభ్ సేతి ఈ లక్షణాల గురించి తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో షేర్ చేశారు. శరీరంలో పోషక లోపం ఏర్పడినప్పుడు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయో ఇప్పుడు చూద్దాం. విటమిన్ డి లోపం. శరీరానికి విటమిన్ డి ఎంతో అవసరం. దీనిని సూర్యరశ్మి విటమిన్ అని కూడా పిలుస్తారు. ఇది మానసిక స్థితి, శక్తి స్థాయిలకు ఎంతో ముఖ్యమైంది విటమిన్. అయితే విటమిన్ డి లోపం వస్తే మొదటి లక్షణం ఎముకల నొప్పి అని చాలా మంది భావిస్తారు. అయితే ఇది నిజం కాదని డాక్టర్ అంటున్నారు. శరీరంలో విటమిన్ డి లోపం సంభవించినప్పుడు మొదట్లో వివరించలేని విచారం, చిరాకు లేదా నిరాశను అనుభవించవచ్చు. ఎందుకంటే మెదడులో సెరటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తిలో విటమిన్ డి కీలక పాత్ర పోషిస్తుంది. మెగ్నీషియం లోపం. శరీరానికి మెగ్నీషియం కూడా ఎంతో ముఖ్యం. మెగ్నీషియం ఎముకలు, కండరాలు, నాడీ వ్యవస్థకు మేలు చేస్తుంది. అంతేకాకుండా శరీరంలో శక్తి స్థాయిలను కూడా నిర్వహిస్తుంది. అయితే చాలా మంది మెగ్నీషియం లోపం యొక్క మొదటి లక్షణం కండరాల తిమ్మిరి అని నమ్ముతారు. అయితే ఇది నిజం కాదని డాక్టర్ అంటున్నారు. మెగ్నీషియం లోపం మొదటి లక్షణం నిద్రలేమి లేదా ఆందోళన. మెగ్నీషియం లోపం నిద్ర, మానసిక ప్రశాంతతను నేరుగా ప్రభావితం చేస్తుంది. మీరు కూడా ఆందోళన లేదా నిద్రలేమి సమస్యను ఎదుర్కొంటుంటే అది మెగ్నీషియం లోపానికి ముఖ్యమైన సంకేతం కావచ్చని డాక్టర్ సేది చెబుతున్నారు. విటమిన్ బి ట్వెల్వ్ లోపం. విటమిన్ బి ట్వెల్వ్ లోపం. ఆరోగ్యానికి విటమిన్ బి ట్వెల్వ్ ఎంతో ముఖ్యం. విటమిన్ బి ట్వెల్వ్ డిఎన్ఏ సంశ్లేషణ నుంచి ఎర్ర రక్త కణాల నిర్మాణం వరకు ప్రతి దానిలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. ఇక విటమిన్ బి ట్వెల్వ్ లోపం యొక్క మొదటి లక్షణం అలసట, బలహీనత. శరీరం అంతటా ఆక్సిజన్ రవాణా సరిగా లేకపోవడం వల్ల అలసట, బలహీనత ఏర్పడుతుంది. అంతేకాకుండా చేతులు, కాళ్లలో జలదరింపు లేదా తిమ్మిరి కూడా విటమిన్ బి ట్వెల్వ్ లోపానికి సంకేతం కావచ్చు.
పొటాషియం. పొటాషియం మన ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. ఈ పోషకం మన శరీరంలో అనేక కీలక పాత్రల్ని పోషిస్తుంది. ఇది శరీరంలో ద్రవ సమతుల్యతను, విద్యుత్ సంకేతాల్ని నియంత్రిస్తుంది. నరాలు, కండరాలు, గుండె సరిగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. పొటాషియం స్థాయిలు పడిపోయినప్పుడు అది నేరుగా గుండెపై ప్రభావం చూపుతుంది. వేగవంతమైన హృదయ స్పందన, హృదయ స్పందన లేకపోవడం లేదా క్రమరహిత హార్ట్ బీట్ వంటివి పొటాషియం లోపం యొక్క మొదటి లక్షణం. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ లోపం. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ లోపం మెదడు అభివృద్ధి, పనితీరుకు ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు చాలా ముఖ్యం. అంతేకాకుండా చర్మం యొక్క లిపిడ్ అవరోధాన్ని బలోపేతం చేస్తాయి, తేమను నిర్వహిస్తాయి. ఒమేగా త్రీ లోపం ఉంటే ఏకాగ్రత కోల్పోవడం, జ్ఞాపక శక్తి కోల్పోవడం, చిరాకు వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాల లోపం ఉన్న వారికి అల్జిమర్స్ వ్యాధి వచ్చే ప్రమాదం ఎక్కువ ఉందని పలు అధ్యయనాలు చెబుతున్నారు. అందుకే ఈ లక్షణాలు కనిపించిన వెంటనే అలర్ట్ అవ్వాలి.